Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ పాంప్లెట్ చూశారు కదా, ఇగో ఈ పాంప్లెట్ చూపిస్తున్నాను. ఏప్రిల్ నెల ఒకటవ తారీఖు, రెండవ తారీఖు రెండు రాత్రులు మీటింగ్స్ జరుగుతున్నాయి. పాంప్లెట్ చదువుతాను నేను. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. సామెతలు పదకొండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పరలోక రాజ్య మందిరం వారు నిర్వహించు ఆరవ వార్షిక క్రీస్తు సువార్త ఆశీర్వాద సభలో రెండు రాత్రులు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు గణపరపు వెంకటేశ్వరు గారి టెంట్ హౌస్ పక్కన ఏ సత్యావతి లావూరు గోపి గారి ఇంటి దగ్గర రావినూతల గ్రామం. వర్తమానికులు brother reverend Y Grace John గారు, పాస్టమ్మ గారు ఇందిరా ప్రియదర్శిని గారు, Church of Almighty God Eluru. సభాధ్యక్షులు పాస్టర్ సిహెచ్ ఏబురాజు గారు, మంచి కాపరి మినిస్ట్రీస్ ఏలూరు. అలాగనే రెండవ మీటింగు ఏప్రిల్ రెండు బుధవారం సాయంత్రం ఆరు గంటలకు జానకీపురం శ్రీ గోగుల శ్రీను గారి ఇంటి పక్కన స్థలంలో ఈ మీటింగ్ జరిగిద్ది. వాక్యోపదేశకులు పాస్టర్ సివై పీటర్ గారు, New Covenant Church Vijayawada. Pastor Sheikh Jeevan Babu గారు, సీనాయి ప్రేయర్ మినిస్ట్రీస్ నులకపేట.
అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు సిస్టర్ ఎస్కే నారీమణి గారు మరియు సంఘ సభ్యులు. Cell number nine five four two zero six eight nine one two. Bonakal pastor fellowship ప్రార్థనా సహకారంతో ఈ మీటింగ్లు జరుగుతున్నాయి. అందరికీ ప్రేమ విందుంది. తప్పకుండా ఈ మీటింగ్ గురించి ప్రార్థన చేయండి. రావినూతల్లో ఒకటో తారీఖు జరుగుతుంది, జానకీపురంలో రెండో తారీఖు జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ప్రార్థించండి, పాల్గొనండి, రండి, వినండి, రక్షణ పొందండి, దేవుని దీవెనల ఆశీర్వాదాలు పొందుకోండి. Praise Lord. ఈ మీటింగ్స్ ఆశీర్వాదకరంగా జరగాలని మీ అందరూ కూడా ప్రార్థించండి. ఈ స్థలాన్ని బాగు చేయాలి. ఈ స్థలంలోనే మరి స్టేజీ కట్టి ఇక్కడ మీటింగ్ జరిగిద్ది. మరి దైవజనులు వస్తుండగా వారి ప్రయాణంలో దేవుడు తోడుగున్నట్లుగా, ఈ మీటింగ్లు మంచిగా జరిగినట్లుగా మీ అందరూ కూడా ప్రార్థించండి. ఈ జానకీపురం సెంటర్, జానకీపురం సెంటర్ అన్నమాట. సెంటర్ కాంచి లోపలికి రావాలి ఇటు. తప్పకుండా మీ అందరూ కూడా ప్రార్థించండి, పాల్గొనండి. ఈ మీటింగ్స్కి రావటానికి జానకీపురం సెంటర్లో అక్కడ బస్సు దిగినా లేకపోతే ఆ ప్రాంతానికి వచ్చినా కనపడేది జానకీపురం సెంటర్ అన్నమాట. చిన్న బీరవల్లికి వెళ్ళే రోడ్డుకి ఆపోజిట్ రోడ్లో ఈ లోపలికి రావాలి. అక్కడ ఫ్లెక్సీ కడతాం మేము. తప్పకుండా మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు దూర ప్రాంతాల నుంచి కూడా రావాలని, మరి అందరూ కూడా ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా ఈ మాటలు తెలియపరుస్తున్నాను. చివర ఇక ఆ సెంటర్లో దిగి లోపలికి వచ్చిన తర్వాత ఇది ఇట్లా అనమాట.
అక్కడ ఫ్లెక్సీ కడతాం కాబట్టి మీకు మీటింగ్స్ ఎక్కడన్నది అర్థమైపోద్ది. రావినూతల్లో కూడా మరి అక్కడ ఫ్లెక్సీ కడతాము. రావినూతల్లో టెంట్ హౌస్ ఎదురుగానే మీటింగ్స్ జరుగుతాయి. మీ అందరూ మొదట రావినూతల ఫస్ట్ తారీఖు, రెండో తారీఖు జానకిపురం. తప్పకుండా మీ అందరు రండి. అందరికీ ప్రేమ విందుంది. సేవకులు, విశ్వాసులు, కుల మత భేదం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్కి రావచ్చు. తప్పకుండా ఈ మీటింగ్స్కి వచ్చి దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తున్నాను. తప్పకుండా మీ అందరు రండి, ఈ మీటింగ్లో పాల్గొనండి, మా పరిచర్య కొరకు ప్రార్థించండి. Praise Lord.